ఏపీలో రాష్ట్రపతి పాలన విధించాలన్న జగన్ డిమాండ్పై వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు మండిపడ్డారు. శవరాజకీయాల కోసమే జగన్ వినుకొండకు వచ్చారని, ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రషీద్, జిలానీ ఇద్దరినీ వైసీపీ నేత బ్రహ్మనాయుడు పెంచి పోషించారని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏనాడు ఢిల్లీలో ధర్నా చేయని జగన్ ఇప్పుడు రాష్ట్రం పరువు తీసేందుకు హస్తినలో ఆందోళన చేస్తామనడం విడ్డూరంగా ఉందన్నారు.
ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఎవరు ఏది పడితే అది రాసిస్తే దాన్ని మాట్లాడటం సిగ్గుసేటు. ఆధారాలు లేకుండా మాట్లాడటం దురదృష్టకరం. ఎవరితో తిరిగాడండి ఈ జిలాని? అంటే వైఎస్ఆర్ పార్టీలో మీ పట్టణ పార్టీ ప్రెసిడెంట్తో తిరిగిన ఫోటోలు. ఈ జిలాని చనిపోయిన వ్యక్తి ఇద్దరు కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఉన్నప్పుడు గొడవ జరిగింది వాస్తవం కాదా? దాని గురించి ఎందుకు మాట్లాడరు? ఇద్దరు వ్యక్తుల గురించి మధ్య జరిగినటువంటి గొడవని ఈరోజు పార్టీలకు రంగు పూస్తారా? మీ పార్టీలో గతంలో పనిచేసినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు దుర్మార్గాల వలన, రౌడీజాన్ని గుండాయిజాన్ని ప్రోత్సహించడం వలన ఈరోజు జిలానీ హంతకుడిగా మారాడు. అలాగే రషీద్ దురదృష్టవశాత్తు చనిపోవటం వల్ల వాళ్ళ కుటుంబం నష్టపోయింది.